అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ఇరవై తొమ్మిదో భాగము. రచయిత వేదస్విని గారు. రాజేంద్ర చక్రవర్తి నేను కూడా వస్తాను, అమ్ముకి ఇలా జరిగిందని తెలిసాక నేను అమ్ముని చూడకుండా ఉండలేను విరాంష్ అని అంటాడు. వీరు మాత్రం ఇప్పుడు కాదు డాడ్, తర్వాత రండి, నేను వెళ్ళాలి ముందు అని అనుకొని నిత్యకి ఫోన్ చేస్తాడు. నిత్య వీర్ ఫోన్ చేసేసరికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లుగా ఫీల్ అయ్యి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, మీరు బాగానే ఉన్నారు కదా వీర్ గారు, మీరు అలా ఎలా లండన్కి వెళ్ళిపోయారు మనుని వదిలిపెట్టి? నాకు మీ మీద చాలా కోపంగా ఉంది అని కంగారు పడుతూ అడుగుతుంది. వీర్, నా గురించి నువ్వు కంగారు పడుకు నిత్య, నా అమ్ము పరిస్థితిని చూసి నా మనసు చచ్చిపోయింది, కానీ మనిషిని మాత్రం బాగానే ఉన్నాను. సారీ నిత్య, నేను అలా లండన్కి వెళ్ళిపోవటం కరెక్ట్ కాదు, కానీ నేనున్న పరిస్థితుల్లో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను, వెంటనే డాడ్ని కలవాలని లండన్ వచ్చాను అని అన్నాడు. కానీ ఇక్కడ అమ్ము గురించి ఆలోచించలేకపోయాను అని అంటాడు విరాన్ష్. నిత్య కాస్త టెన్షన్ తగ్గించుకొని, నాకు చాలా భయం వేసింది వీరు గారు, మీరు ఎక్కడ అమ్ముని వద్దనుకొని వెళ్ళిపోయారేమోనని అనుకున్నాను అని అంటుంది. వీర్ సీరియస్గా, అలా ఎందుకు వెళ్ళిపోతాను నిత్య, అమ్ము నా అమ్ము నా ప్రాణం, తనని ఎలాంటి పరిస్థితులు ఎదురు వచ్చినా నేను దూరం చేసుకోను. అయినా అమ్ముకి తగిలింది గాయం, దాన్ని తగ్గిస్తాను, కానీ ఎందుకు తనని వదిలి వెళ్ళిపోతాను? తనే నా జీవితం, నా అమ్ముతోనే నా సంతోషం. నేను వెంటనే లండన్ నుండి బయలుదేరి వస్తున్నాను, కానీ అమ్ముకి నేను ఇలా లండన్కి వెళ్ళిపోయాను అన్న విషయం కానీ అమ్ముకి జరిగిన సంఘట కానీ మనకి తెలిసిందని అమ్ముకి తెలియనివ్వకూడదు అని అంటాడు విరాన్ష్. నిత్య, వీర్ గారు, మీరేం నేను అనుకున్న దానికంటే మీరు ఇంకా ఎన్నో రెట్లు గొప్పవాళ్ళు, ఎంతో మంచి మనసున్న వాళ్ళు. నేను మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను, I'm sorry. ఇక అమ్ము విషయం మీరు ఆలో ఏమీ ఆలోచించకండి వీర్ గారు, నేను ఇక్కడ మనుకి ఏ విషయాలు చెప్పలేదు అని అంటుంది. వీరు చాలా అభిమానంగా, ఏంటి నిత్య, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి? నువ్వు ఉన్న పరిస్థితిలో అందరూ అలాగే అనుకుంటారు. అవును నిత్య, అమ్ము గురించి నా గురించి ఒక న్యూస్ వైరల్ అవుతుంది, దాని గురించి అమ్ము ఏమైనా బాధపడుతుందా? నేను వచ్చి అన్ని విషయాలు సాల్వ్ చేస్తాను, అప్పటి వరకు అమ్ముని కాస్త కనిపెట్టుకుని ఉండు అని చెప్తాడు విరాన్ష్ చక్రవర్తి. నిత్య మను ఆ విషయం చూసి ఇంకా ఏం రియాక్ట్ కాలేదు, కానీ తను బయట పడదు కదా, తన మనసులోనే అన్ని విషయాలు దాచుకుంటుంది. నేను మీరు వెళ్ళిపోయిన టెన్షన్లోనే ఉన్నాను, కానీ ఈ విషయం గురించి పెద్దగా ఆలోచించలేదు. నేను మనస్విని దగ్గరికి వెళ్ళి వెంటనే ఈ విషయం గురించి మాట్లాడతాను, నేను వెళ్ళి చూస్తాను అని అంటుంది నిత్య. Thank you నిత్య అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు విరాన్స్ చక్రవర్తి. రాజేంద్ర ఆర్గ్యూమ్ కంపెనీ ఇండియా బ్రాంచ్కి ఫోన్ చేసి ఆ న్యూస్ గురించి కానీ మనస్విని గురించి కానీ ఒక్కరు కూడా ఆపోజిట్గా కానీ పిచ్చి పిచ్చిగా గాసిప్స్ కానీ మాట్లాడటానికి వీల్లేదు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మనస్విని ఈ చక్రవర్తి ఇంటి ఆడపిల్ల, నా ఇంటి అమ్మాయి. మనస్విని అవమానించాల్సి చూస్తే ఈ రాజేంద్ర చక్రవర్తి ఊరుకోడు. ఆ విషయం ఇండియాలో అక్కడ ఉన్న బిజినెస్ సర్కిల్లో వాళ్ళందరికీ తెలియాలి. మనస్వినికి అవమానం జరిగితే అది ఈ రాజేంద్ర చక్రవర్తికి జరిగినట్టే. ఆ తర్వాత జరిగే పరిణామాలకి నేను బాధ్యుని కాను. ఈ విషయం మిగతా వాళ్ళకి కూడా అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పాల్సి వస్తే ఇలా మాత్రం ఉండదు, విషయం చాలా దూరం వెళ్తుంది అని సీరియస్గా అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వాళ్ళు భయపడి అలాగే సార్, మమ్మల్ని క్షమించండి, ఇక మీదట మీరు మేము ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పైన కానీ మనస్విని గారి పైన కానీ ఎలాంటి గాసిప్స్కి అవకాశం ఇవ్వం. చివరిగా తప్పుగా మమ్మల్ని క్షమించండి, అంతా మేము చూసుకుంటాము అని అంటారు. వీర్ వెంటనే లండన్ నుండి ఇండియాకి బయలుదేరి వస్తాడు. ఇక్కడ బిజినెస్ సర్కిల్లో అంతా మనస్వినిపై చర్చ పక్కన పడేసి ఈ పరిస్థితిలో కూడా మనస్వినికి ఆర్గింగ్ కంపెనీ సపోర్ట్ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నారు. డైరెక్ట్గా రాజేంద్ర చక్రవర్తి గారే మనస్వినికి వ్యతిరేకంగా ఎలాంటి యాక్షన్ తీసుకు ఉండకూడదని చెప్పారంటే మనం ఆ మనస్వినితో ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్తో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాజేంద్ర చక్రవర్తికి మనస్విని గారు చాలా కావాల్సిన వారిలా ఉన్నారు అని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు బిజినెస్ సర్కిల్లో ఉన్న వాళ్ళందరూ. ఈ విషయం విజయవర్మ ఈశ్వర్ వర్మకి తెలిసి అసలు ఆర్గ్యూమ్ కంపెనీతో మనస్వినికి అంత అనుబంధం ఏంటి, ఆ రాజేంద్ర చక్రవర్తి ఈ విషయంలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాడు అంటే ఏదో విషయం దాగి ఉంది. అందుకే మన ఆగిపోయిన ప్రాజెక్టు మళ్ళీ ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీకే ఇచ్చాడు అని అనుకుంటూ మనసు పగతో రగిలిపోతూ ఉంటాడు విజయవర్మ మాత్రం. ఏది ఏమైనా మన కంపెనీపై IT department రైడింగ్లో కంపల్సరిగా ఆ మనస్విని ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఆ మనస్విని సంగతి ఇలా కాదు, దాని సంగతి డైరెక్ట్గా చూస్తాను అని ప్లాన్స్ వేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ మనస్విని వైరల్ అయిన వీర్ది తనది ఫోటోని చూస్తూ ఏ అమ్మాయి జీవితంలోనైనా ప్రేమించిన వాడితో మొదటి ముద్దు చాలా అద్భుతమైనది. కానీ నా జీవితంలో మాత్రం కనీసం మా మధ్య అలా జరిగింది అని చెప్పుకునే విధంగా కూడా లేదు. నేను వీరతో రాత్రి జరిగిందేది గుర్తు లేదన్నట్లుగానే బిహేవ్ చేద్దామని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ ఫోటో వైరల్ అవ్వటంతో నేను వీరాని ఎలా ఫేస్ చేయాలి? నేనే కదా స్వయంగా తనకి ముద్దు పెట్టింది. ఇప్పుడు నా ముఖం ఎలా చూపించాలి వీరాకి? ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. ఇంకా నయం ఆ ఫోటోలో నేను మాత్రమే క్లియర్గా కనిపిస్తున్నాను, వీరా కనిపించటం లేదు. ఒకవేళ వీరాని ఎవరైనా ఐడెంటిఫై చేస్తే వీరా రెప్యుటేషన్ దెబ్బతినేది, చక్రవర్తి ఫ్యామిలీకి చాలా అవమానం జరిగేది. ఎంత బ్యాడ్ నేమ్ వచ్చేది నా వీరాకి. ఎవరైనా నా వీరా గురించి ఒక్క మాట చెడుగా మాట్లాడినా నేను తట్టుకోలేను అని అనుకొని వీరాకి తనకి మధ్యన జరిగిన స్వీట్ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది మనస్విని. తర్వాత మనస్వినికి ఒక ఆలోచన వస్తుంది. అసలు ఇప్పుడు ఈ ఫోటో చూశాక వీరా ఏం చెప్తాడు నాకు? నేను వీరాని ఏం తెలియనట్టుగానే గట్టిగానే అడుగుతాను. వీరా ఇంకెన్ని అబద్ధాలు చెప్తాడో నేను చూస్తాను. వీరాని ఆట పట్టించాలి. వీరా ఎందుకు కిస్ చేశావు అంటే ఏం చెప్తాడో నేను కూడా వినాలని అనుకుంటున్నాను. వీరా అబద్ధం చెప్తూ ఉంటే తన చెవులు ముక్కు రెడ్గా మారిపోతాయి. అప్పుడు వీరా చాలా క్యూట్గా కనిపిస్తాడు అని మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ ఉంటుంది మనస్విని.
అప్పుడే నిత్య మనస్విని రూమ్లోకి వస్తుంది. ఏంటి మను, వైరల్ అయిన న్యూస్ ఆ ఫోటో గురించి ఏం మాట్లాడటం లేదు, ఏమైనా బాధపడుతున్నావా అని అడుగుతుంది. మనస్విని మాత్రం ఆ విషయంలో అంతగా ఏముంది నిత్య, ఈ విషయం గురించి మాట్లాడేది ఎన్నో ఫేక్ న్యూస్ గాసిప్స్ వస్తూనే ఉంటాయి, వాటిని గురించి పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేము అని అంటుంది మనస్విని. నిత్య అలా అని కాదు, మన కంపెనీ పరువు నీ పరువుకి సంబంధించిన విషయం కదా అని అంటుంది. మనస్విని మాత్రం ఫుల్ యాటిట్యూడ్తో ఎవరో ఏదో అనుకుంటారని మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు నిత్య, నేనేమి ఈ విషయంలో బాధపడటం లేదు, నువ్వు కూడా టెన్షన్ ఫీల్ కాకు అని అంటుంది. నిత్య మనసుని ఏం బాధపడటం లేదు అని అనుకొని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి అసలు రాత్రి ఏం జరిగింది మను, నువ్వెందుకు మత్తులో ఉన్నావు అని అడుగుతుంది. మనస్వినికి నిత్యకి విజయవర్మ విషయం చెప్తే అనవసరంగా విషయం పెద్దదవుతుంది, వీరాకి తెలిస్తే ఆ విజయవర్మని చంపేసినా చంపేస్తాడు అని అనుకొని ఏమో నిత్య నాకు కూడా తెలీదు, డ్రింక్ మా మారిపోవచ్చు అని అబద్ధం చెప్తుంది. ఆ ఫోటోలో ఉన్నదిగా ఎవరు మను, నాకు తెలియకుండా నీతో అంత క్లోజ్గా ఉండేది ఎవరు అని అడుగుతుంది నిత్య చిలిపిగా. మనస్వినికి సిగ్గు ముంచుకు వచ్చిన ముఖం మీద ఎలాంటి భావం కనిపించనివ్వకుండా అదేం లేదు నిత్య, అదేదో ఫేక్ న్యూస్ అయి ఉంటుంది అని అంటుంది. నిత్య మాత్రం నాకు అలా అనిపించటం లేదు మను, నీ ఫోటోలో నీతో పాటు ఉన్నది వీర్ గారు లాగా అనిపిస్తుంది అని అనగానే మనస్విని తడబడుతూ ఏమో నిత్య, ఆ విషయం నాకైతే గుర్తులేదు, మిస్టర్ వీర్ వచ్చిన తర్వాత వీర్ని అడుగు అని మాట దాటేసి వేస్తుంది మనస్విని. నిత్య ఇంకా ఆట పట్టిస్తూ అవును మనస్విని, మగవాళ్ళను కనీసం దగ్గరకు వస్తేనే పురుగుల్లా చూసేదానివి, వీర్ గారు నిన్ను కిస్ చేశారు అని అనుమానం ఉన్నా ఈ ఫోటో కూడా క్లియర్గా ఉన్నా కూడా ఏమీ మాట్లాడటం లేదు, నిజంగానే ఆ ఫోటోలో ఉన్నట్లుగానే నువ్వు మత్తులో ఉన్నావు అని వీర్ గారే కిస్ చేస్తే అప్పుడు నీ రియాక్షన్ ఏంటి, అయినా వీర్ గారి మీద అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి అని అడుగుతుంది నిత్య. మనస్విని చాలా కోపంగా అన్నీ అదేదో ఊహించుకోకు నిత్య, మిస్టర్ వీర్ మీద నాకు నమ్మకం ఉంది, నాకు ఇష్టం లేకుండా ఆయన ఏదీ చేయడు, అయినా అలాంటి వారు కాదు అని చెప్తుంది. నిత్య మనస్విని అలా మాట్లాడటంతో తనకు ఆశ్చర్యం ఆనందం రెండూ కలుగుతూ ఉన్నాయి. మనస్విని ఏంటి వీర్ గారి విషయంలో అస్సలు రియాక్ట్ అవ్వటం లేదు, ఏదో నార్మల్ విషయం అన్నట్లుగానే బిహేవ్ చేస్తుంది అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిత్య. మనస్విని నేనేంటి అసలు విషయం మర్చిపోయాను, ఈ విషయం ఇంత వైరల్ అయ్యింది, ఇంత పెద్ద విషయం జరిగినా కూడా వీర అలా ఎలా సైలెంట్గా ఉన్నాడు, ఎలాంటి రెస్పాన్స్ లేదేంటి, వీర దగ్గర నుండి నన్ను చూడటానికి ఏదో ఒక సాకుతో ఇప్పటి వరకు ఇంటికి వచ్చి ఉండాలి కదా, అసలు వీర ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏదో జరిగింది, నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది మనస్విని. అసలు వీర ఎక్కడున్నాడు అని అనుకొని వెంటనే వీరాకి ఫోన్ చేస్తుంది మనస్విని. వీర తన ప్రైవేట్ ఫ్లైట్లో ఉండటంతో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వీర ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయాడు, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడా ఏంటి, అయినా నాకు కావాల్సింది కూడా వీర నాకు దూరంగా ఉండటమే కదా, నేను వీర మీద ఆశలు పెంచుకుంటున్నాను, నా మనసులో కంట్రోల్ చేసుకొని వీరాకి దూరంగా ఉండాలి అని గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది మనస్విని.
కానీ మనసు మనం చెప్తే ఎందుకు వింటుంది? వింటే అది మనసు ఎందుకు అవుతుంది? మీరేమంటారు? మనస్వినికి ఆ రోజు ఆఫీస్ లేకపోవటంతో చాలా భారంగా గడుస్తుంది. తన వీరాని చూడటం కుదరట్లేదు అని. కానీ ఏం చేస్తుంది? వీరాని తలుచుకొని వీరా ఫోటోని చూస్తూ వీరాతో మాట్లాడుతూ ఉంటుంది. మనస్విని వీర్ ఫోటోని చాలా ప్రేమగా తడుముతూ, నీకు అసలు విషయం తెలియదు కదా వీరా, నువ్వు ఎవరో నాకు తెలిసిపోయింది. మొదటిసారి నిన్ను ఆఫీస్లో చూసినప్పుడే నాకు నా చిన్నప్పటి వీర గుర్తుకు వచ్చాడు. నువ్వు నా పేరు వీర్ చైతన్య అని చెప్పగానే నా వీర నువ్వేనేమో అని అనుకున్నాను. కానీ ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ లేనిది లండన్లో ఉన్న నా వీర ఇక్కడికి నా దగ్గరికి ఎందుకు వస్తాడు అని నా మనసును నేను మభ్యపెట్టుకున్నాను. కానీ నా అంతరాత్మ పదే పదే నువ్వే నా వీరావే అని నీకు దగ్గరగా వెళ్ళమని చెప్పింది. ఆఫీసులో మొదటిసారి నేను నిన్ను అనుకోకుండా తగిలినప్పుడు ఆ స్పర్శ నా వీరాని గుర్తు చేసింది. అయినా నాకు కూడా నా మనసు నువ్వే నచ్చావని నమ్మలేదు. నేను నిన్ను కొట్టినా కూడా నీలో కొంచెం కూడా కోపం కానీ బాధ కానీ కనిపించలేదు. అలా నా నమ్మకం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇక సైట్ సీయింగ్ రోజు నువ్వు కారులో వచ్చావు కదా, నా పిచ్చి వీరాకి అది కూడా తెలీదు అంత కారులో పిఏలు తిరగరని. అంతేకాదు, నీ చేతికి ఉన్న కాస్ట్లీ వాచే చెప్తుంది నువ్వు మిడిల్ క్లాస్ అబ్బాయివి కాదని. మిడిల్ క్లాస్ అబ్బాయిలు కాస్ట్లీ షూస్ వాడరని నా వీరాకి తెలీదు. అయినా the great వీరాన్స్ చక్రవర్తి గారికి ఇంత చిన్న చిన్న విషయాలు కూడా నీకు తెలియవు. నువ్వు పెద్ద మేధావివి. నువ్వు ఎలా ఈ బిజినెస్ వరల్డ్ని శాసిస్తున్నావు వీరా అని ముద్దుగా తిట్టుకుంటూ నవ్వుకుంటూ అప్పుడే నాకు నా మీద అనుమానం మొదలయ్యింది వీరా. ఆ రోజు నువ్వు నా కోసం విజయవర్మను కొట్టినప్పుడు నీ కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపించింది. అందుకేనేమో ఎవరినీ తాకని నేను ఆ అమ్మాయిపై రౌడీలు దాడి చేస్తున్నప్పుడు నిన్ను గట్టిగా హగ్ చేసుకొని నా మనసులోని భయాన్ని పోగొట్టుకున్నాను. నా మీద నువ్వు చూపిన ప్రేమ, కేరింగ్ నా వీరా నువ్వేనని నాకు చెప్తున్నాయి. కానీ నా మైండ్ మాత్రం నువ్వు నా వీరానే అని నమ్మటానికి సాక్ష్యము వెతుకుతున్నాయి. ఆ రోజు ఆఫీస్లో కావాలనే నా ల్యాప్టాప్ సాఫ్ట్వేర్ పాడైందని నీ ముందు నటించాను. ఎందుకంటే నాకు తెలుసు ఆ సాఫ్ట్వేర్ కనిపెట్టింది గ్రేట్ వీరా చక్రవర్తి అని. అప్పుడు నువ్వే ఆ సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్ని నా ల్యాప్టాప్లో అవలీలగా చేసేసావు. అప్పుడే నా అనుమానం బలపడింది. కానీ మళ్ళీ ఆలోచించాను, ఒకవేళ నువ్వు చెప్పినట్టుగానే ఏదైనా కోర్స్ నేర్చుకోనున్నావేమో, అది సాక్ష్యంగా సరిపోదేమో అని. ఇంకా నాకు సాక్ష్యం కావాలి అని వెతకాలనుకున్నాను. ఆ రోజు నిత్యకి ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు నువ్వు లోపలికి పరిగెత్తావు చూడు. నా మనసు ఎంత తల్లడిల్లిపోయిందో నాకే తెలుసు. ఒకవేళ నువ్వే నా వీరావి అయితే నా వీరాకి ఏదైనా జరుగుతుందేమోనని, నీకు వీపుపైన గాయాలైతే కావాలని నీ షర్టు విప్పి నీ వీపుపైన మందు రాసే నెపంతో నీ వీపు పైన ఉన్న పెద్ద మచ్చను చూశాను. ఆ మచ్చను చూడగానే నువ్వే నా వీరావి అని నా మనసు మాత్రమే కాదు, నా మైండ్ కూడా చెప్పేసింది. ఆ క్షణం నేను నీ ముందు ఎమోషనల్గా బరస్ట్ కాకుండా నన్ను నేను ఎంత కంట్రోల్ చేసుకున్నానో నీకు తెలుసా వీరా? నిన్ను గట్టిగా హగ్ చేసుకొని నీ గుండెల మీద సేద తీరాలని అనుకున్నాను. నా పన్నెండు సంవత్సరాల బాధను, భయాన్ని పోగొట్టుకోవాలని అనుకున్నాను. కానీ నేను అలా చేయలేకపోయాను. నీకు తెలుసో లేదో వీరా, ఆ క్షణం నా కళ్ళల్లో కన్నీళ్లు నీ వీపు మీ.